కన్న కొడుకుని పొట్టన పెట్టుకున్న కసాయి తండ్రి ఉదంతం నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బట్టేపాడు గ్రామంలో చోటు చేసుకుంది. ఉదయం మాముడూరు పుల్లయ్యకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ రావడంతో కొడుకు మాముడూరు మస్తానయ్య తన తండ్రి వద్దకు వెళ్లి పెన్షన్ డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. తండ్రి మాముడూరు పుల్లయ్య నిరాకరించడంతో ఇరువురి మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. అప్పటికే ఇరువురు మద్యం మత్తులో ఉండడంతో తండ్రి పుల్లయ్యను కొడుకు మస్తానయ్య చేయి చేసుకోవడంతో క్షణికావేశంతో పక్కనే ఉన్న కర్రను తీసుకుని కొడుకు మాముడూరు మస్తానయ్య తలపై కొట్టాడు. దీంతో కొడుకు మస్తానయ్య కుప్పకూలిపోయాడు. గమనించిన స్థానికులు వెంటనే వన్ జీరో ఎయిట్కు సమాచారం అందించారు. వన్ జీరో ఎయిట్ సిబ్బంది మస్తానయ్యను పరిశీలించి మృతి చెందినట్లుగా నిర్ధారించి వెళ్లిపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతుడికి పెళ్లై ఇద్దరు పిల్లలు ఉన్నారు. దీంతో బట్టేపాడు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
జీపు వస్తుంది, ఎస్ఐ గారి జీపు.
అంతే, ఏం పని వీళ్ళకి? జై సలీం.
ఎవరు?
తేదీ పెన్షన్లు పంచే దినం కావడంతో ఈ రోజు ఉదయం బట్టేపాడు హరిజనవాడలో పెన్షన్లు పంచి వెళ్ళిపోయినారు. ఇళ్లలో పెన్షనర్ మాముడూరి పెంచలయ్య తనకు డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. తనకి ఇద్దరు భార్యలు, నలుగురు పిల్లలు ఉన్నారు. రెండో భార్య కొడుకైనటువంటి మస్తానయ్య ఈ రోజు అతను తాగుడుకు అలవాటు పడి బానిసగా మారిపోయి తనకు భార్య ఇద్దరు పిల్లలు నెల్లూరుపాలెంలో ఉంటుంటారు. అక్కడి నుంచి ఆ భార్యతో కూడా గొడవ పడితే ఆమె అలిగి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయింది. వీడు అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటాడు. ఈ రోజు వాళ్ళ నాన్నగారికి పెన్షన్ రావడంతో పెన్షన్ డబ్బుల కోసమని ఉదయాన్నే ఏడు గంటల గేటకి మా బట్టిపాడు బట్టేపాడు హరిజనవాడకు వచ్చి వాళ్ళ నాన్న దగ్గర బలవంతంగా ఒక వెయ్యి రూపాయలు లాగేసుకుంటాడు. ఆ లాగేసుకున్న డబ్బులతో పోయి తాగేశాడు. తాగి మరికొంత డబ్బులు కావాలని వాళ్ళ నాన్నగారితో గొడవ పడతా ఉంటే ఇద్దరు కలపడుకొని ఆయన కూడా తాగేస్తున్నాడు వచ్చిన పెన్షన్ డబ్బులతో. కొడుకులు ఇద్దరు కూడా తాగిన మైకంలో మద్యం మత్తులు ఇద్దరు గొడవపడి పెనుగులాడడం వలన, పెనుగులాడే క్రమంలో ముసలోడికి కొంచెం సురుగు తగిల తగలడం వలన పక్కనే ఉన్న కట్టె తీసుకొని కాళ్లపైన తలపైన కొట్టాడు. ఈ ఫోర్ హెడ్ పైన తగిలిన దెబ్బ అది తీవ్రంగా ఉన్నది. దీంతో అతనికి తిరుగుతూ తిరుగుతూ స్పృహ తప్పి సుమారు పదిన్నర గంటల టైంలో స్పృహ తప్పి పడిపోవడం, రోడ్డు మీద పడిపోయినాడు. ఈ పడిపోయిన క్రమంలో చుట్టుపక్కల అంబులెన్స్ ఫోన్ చేస్తే వచ్చి వాళ్ళు విచారించి చనిపోయినట్లు నిర్ధారించినారు. ఈ విషయంలో ఈ పెన్షన్ డబ్బులు బలవంతంగా లాక్కునే క్రమంలో ఇష్టం లేని తండ్రి ఇద్దరి మధ్యలో గొడవపడి మద్యం దాగి మద్యం మత్తులో కొట్టిన దెబ్బల వలన కొడుకు చనిపోయినట్లుగా ప్రాథమిక నిర్ధారించి దీని మీద హత్యా నేరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. డెడ్ బాడీ కూడా మార్చికి పంపించినాము శవపరీక్ష శవపరీక్ష కోసము. తదుపరి వచ్చిన రిపోర్టు ప్రకారము ముద్దాయిని రిమాండ్ చేయడం జరుగుతుంది.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.